Hey guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బెండకాయ పులుసు. దీన్ని టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బెండకాయలు 250 గ్రామ్స్, 2 ఆనియన్స్, 5 చిల్లీస్, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, సాల్ట్ మన టేస్ట్కి సరిపడా, పసుపు చిటికెడు, కారం 2 టేబుల్ స్పూన్స్, ఆయిల్ 2 టేబుల్ స్పూన్స్. మనం చింతపండుని ఇలా వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. అది అలా నానేలోపు ఆనియన్స్, బెండకాయలు, చిల్లీస్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం స్టవ్ ఆన్ చేసి ఆ స్టవ్ పై బాణ పెట్టి అది కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ వేయాలి. ఆయిల్ కూడా హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేయాలి. అలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక చిల్లీస్ని యాడ్ చేయాలి. అలా మనం ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అది అలా ఫ్రై అయ్యాక బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఆ బెండకాయ ముక్కలు కొంచెం మగ్గాక పసుపు, కారం, సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ 1.5 కప్స్ వాటర్ని యాడ్ చేసుకుని ఆ బెండకాయ ముక్కల్ని మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే అప్పుడు ఆ కారం, సాల్ట్ అవన్నీ కర్రీకి బాగా పడతాయి. అలా వాటర్ దగ్గరికి వచ్చాక మనం పక్కన పెట్టుకున్న చింతపండు వాటర్ని యాడ్ చేసి మగ్గనివ్వాలి.
ఆ పులుసు కొంచెం దగ్గరికి వచ్చాక 1 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్ షుగర్, ఇది ఆప్షనల్. నెక్స్ట్ కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని మనకి పులుసు చిక్కగా అయ్యే వరకు బాయిల్ చేయాలి. ఇది దగ్గరికి వచ్చేసిందండి. ఇలా బాయిల్ చేస్తే మనకి టేస్టీగా ఉండే బెండకాయ పులుసు రెడీ అయిపోతుంది. ఇలా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.